ఎక్కడ పడితే అక్కడ మందు కొట్టడానికి, ఎవడ కనపడితే వాడిని కొట్టడానికి, ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దూరడానికి నువ్వేమన్నా పెద్ద దాదాని అనుకుంటున్నావురా?
కల్లుడు.
వేస్ట్, ఇంకా మన వేస్ట్. వాడితో మాట్లాడనవసరం.
మాటలు అనవసరం అంటున్నారు, మరి వాడితో పోయి ఫైటింగ్ చేస్తారా?
ఏం ఫైటింగ్ చేస్తామండి? ఆరడుగుల మనిషిని ఎత్తి కుదేసి చింతపండు చింతపండు చేశాడు.
మన కాలనీ అంతా కలిసి కట్టగా వెళ్ళినా వెంట్రుక ముక్కు కూడా పీకలేము. అయినా మన పంతులమే గాని పెహల్వానం కాదు కదా. ఇదిగో మాస్టారు, మీరే ఏదైనా ఐడియా ఉంటే ఆలోచించండి.
ఆలోచించేది ఏంటండి, వాడిని అలా ఊరికే వదిలిపెట్టకూడదు. వాడి మీద ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసులైనా పెట్టి ఎంతవరకు తీసుకెళ్ళాలి అంతవరకు తీసుకెళ్ళాలి.
టూ టౌన్ స్టేషన్ లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎస్ఐ రంగారావు. హలో రంగారావు.
వివాహ భోజనంబు శిరీష వంటకంబు.
లేరా
సార్, ఏంటి సార్ ఈ దౌర్జన్యం?
నేను దౌర్జన్యం చేస్తున్నానా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
సార్, అనవసరంగా తొందరపడుతున్నారు.
తొందరపడటమేంట్రా నీలాంటి వాడిని?
Excuse me,
yes, ఎవరు నువ్వు?
ఆమె నా wife sir.
if you don't mind inspector, ఆయన ఎందుకు తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
అతను మీ ఇంట్లో దూరి న్యూసెన్స్ చేస్తున్నాడని మీ హస్బెండ్ కేసు పెట్టాడమ్మా.
ఇతనికి నాన్ సెన్స్ న్యూ సెన్స్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఇతను one of my family member
Family member అంటే మీ అన్నయ్య,
కాదు.
మీ బంధువా, అట్లీస్ట్ ఫ్రెండా?
నాన్ సెన్స్. ఎస్, ఫ్రెండే, boy friend. He is my husband, he is my boy friend.
Boy ఫ్రెండా?
ఏ ఉండకూడదా? మగాడికి ఇద్దరు పెళ్ళాలున్నప్పుడు ఆడదానికి ఇద్దరు మొగుళ్ళు ఉండకూడదా? మగాడికి మాత్రమే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటుందా? ఆడదానికి ఉండదా?
మీ ఆవిడంత ఓపెన్ గా సెటప్ గురించి స్టేట్మెంట్ ఇస్తుంటే నువ్వెందుకయ్యా కేసు పెట్టావు?
Partnership problem sir. General గా ఒక మగాడికి ఒక వైఫ్ సైడ్ కీపు ఉంటే ఎలా సవతి పోరుంటుందో, ఆడదానికి ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటే ఇలాంటి పార్ట్నర్షిప్ ప్రాబ్లమే వస్తుంది, సపతి పోరు.
సారీ అమ్మా. Sorry sir.
ఏంటే సపతిలా మేమిద్దరు? వాడు బాయ్ ఫ్రెండ్, నేను హస్బెండా? ఎలా కనిపిస్తున్నానే? పెళ్ళానికి పక్కలేసే బ్రోకర్లా కనిపిస్తున్నానా?
ఎందుకండి అంత ఫీల్ అవుతారు? బాయ్ ఫ్రెండ్ అన్న మాట నేనేమైనా పుట్టించానా? రంకు మొగుడన్న పదం నేనేమైనా కల్పించానా? నా పెళ్ళానికి పలానా వాడితో సంబంధం ఉంది, వాళ్ళిద్దరికీ సవా లక్షున్నాయి, నేను లేని టైంలో ఇంటికి రప్పించుకుంటుంది, నా భార్య వాల్ జంపింగ్ టైపు అని కాలనీ మొత్తం చెప్పారా లేదా? మీరన్న మాటలే చెప్పానండి, ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పలేదు.
మీకే కాదు, నాకు కూడా సిగ్గానే ఉంది ఇక్కడ ఉండాలంటే. ఓ పెళ్ళైన వాడి ఇంట్లోకి వచ్చి కాపురంలో భాగస్వామ్యం అడగటం తప్పే. నలుగురిలో మీకు తలవంపులు తేవడం రాంగే. I'm very sorry. నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కానీ మీరు నాకు చిన్న సాయం చెయ్యాలి. అలా రోడ్డు మీదకొచ్చి నా భార్య పతివ్రత, నా పెళ్ళానికి శివాజీకి ఎలాంటి అక్రమ సంబంధం లేదు, ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని, నా భార్య పతివ్రత, నా పెళ్ళానికి శివాజీకి ఎలాంటి అక్రమ సంబంధం లేదు, నేనే తప్పతాగి తప్పుగా వాగాను అని రెండే రెండు ముక్కలు అలా నలుగురిలోకి వచ్చి చెప్పండి. మీ కాళ్లకు సలాం కొట్టి మీ భార్యను మీ చేతిలో పెట్టి నా సామాన్లన్నీ సర్దుకొని మళ్ళీ మీ కళ్ళకు కనబడకుండా వెళ్ళిపోతాను. రండి ప్లీజ్ ప్లీజ్ Please.
Don't touch me.
నువ్వు చెప్పవురా, నువ్వు చెప్పవు. ఎందుకంటే ప్రతి మనిషి ఒంటిలోనూ బీపీ, షుగరు, కిడ్నీ ట్రబుల్ లాంటి జబ్బులుంటాయి. కానీ నువ్వు అనుమానం, అసూయ, ద్వేషం లాంటి జబ్బులతో కుళ్ళిపోయి ఉన్నావురా. అవన్నీ తగ్గి నువ్వు మామూలు మనిషివయ్యే ట్రీట్మెంట్ నా దగ్గరుంది. నీ జబ్బులన్నీ నయమయ్యే వరకు నేను ఇక్కడే ఉంటా. నువ్వు పోలీసుల్నే పిలుస్తావో, రౌడీల్నే పంపిస్తావో, వాడే అబ్బా ఎవడైనా సరే, ఎవడొచ్చినా సరే, ఈ ఖాళీ వేళల్లోని చిటికిన వేలు గోటిలోని మట్టి కూడా పీకలేరు. శిరీష,
నా కాపురాన్ని నిలబెట్టుకుంటున్నానో కూల్చుకుంటున్నానో, నా జీవితాన్ని బాగు చేసుకుంటున్నానో పాడు చేసుకుంటున్నానో కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నాను. నా భర్త నింద వేశాడన్న ఒకే ఒక కారణంతో ఆయన నాటు బొమ్మ చేసి ఆడుకుంటున్నావు. అనుమానించాడన్న ఒకే ఒక కారణంతో నా భర్తకి నట్టింట్లో నరకం చూపిస్తున్నావు. ఇంకే నాటకం నా వల్ల కాదండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఇదంతా మేము మిమ్మల్ని మార్చడానికి ఆడుతున్న నాటకం అని చెప్పలేసుకుని చెప్పే.
ఆ చంపలేసుకుని తరువాత
ఆయన నమ్ముతానంటే నమ్ముకుని ఉంటాను, పుట్టింటికి పొమ్మంటే పోతాను, కాదు చావమంటే చస్తాను.
బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో భారత్ మాతా కి జై. ఈ జై ఎందుకు కొట్టానో తెలుసా మేడం? పాకిస్తాన్ వాళ్ళు ఎన్నిసార్లు మన మీద పడి మన వాళ్ళని చంపుతున్నా వాళ్ళు మన బిడ్డలేరా, శాంతం శాంతం అంటుంది భారత్ మాత. నేనేదో నీ కాపురం సరిదిద్దుదామని ఇక్కడికొస్తే నా మొగుడికి కన్నీళ్లు పెట్టించావని నన్ను పాకిస్తాన్ నుండి చూసినట్టు చూసావే తల్లే. ఈ దేశంలో పుట్టిన ఆడవాళ్లు మొగుళ్ళు బెల్టులతో కొట్టినా భరిస్తారు, కాళ్లతో తన్నినా సహిస్తారు. అది మీ గొప్పతనం కాదు, ఈ మట్టి గొప్పతనం. Hats off Bharat Mata, hats off. మొగుడికి చిన్న తలనొప్పి వస్తే అయ్యయ్యో నా మొగుడికి తలనొప్పి వచ్చిందే, జండూబాం ఎక్కడా, అమృతాంజనం ఎక్కడా అని తెగ టెన్షన్ పడిపోతారు. అవునా?
మీ ఆడాళ్లంతా ఇంతే. పెళ్ళాల కన్నీళ్లు నీళ్ల లాంటివి, మొగుళ్ళు కన్నీళ్లు పెట్రోల్ లాంటివని డిసైడ్ చేసేస్తారు. నువ్వు చెబితే వినడానికి, కన్నీళ్లు పెట్టుకుని ప్రాధేయపడితే అర్థం చేసుకోవడానికి నీ మీద నీ మొగుడుకొచ్చింది కోపం కాదమ్మా, అనుమానం. అనుమానం అనే వ్యసనం ఉన్నవాడు వాడంతట వాడు కళ్ళు తెరవాలి తప్ప వేడుకున్న రుజువులు చూపించిన లాభం ఉండదు శిరీష. నీ భర్త ఒక్కసారి కన్నీళ్లు పెట్టుకున్నాడని నువ్వీ రోజు కరిగిపోతే నీ జీవితంలో చివరిదాకా ఆ కన్నీళ్లు వెంటాడుతూనే ఉంటాయి. బాధపడుతున్నాడని నువ్వు కదిలిపోతే నీ కాపురం నిజంగానే కూలిపోతుంది. నీ భర్త కన్నీళ్లు ముఖ్యమో నీ కాపురం ముఖ్యమో నువ్వే డిసైడ్ చేసుకో.
ఏంటి పిల్ల ఇంకా స్కూల్కి వెళ్ళలేదా?
లేదండి.
ఏ
లాండ్రీ షాప్ సుబ్బలక్ష్మి పిల్లల యూనిఫామ్ మన బట్టలు తీసుకెళ్లి నాలుగు రోజులైంది.
నాలుగు రోజులైనా బట్టలు తీసుకురాలేదా?
స్ట్రైక్ చేస్తున్నాను.
మీకు స్ట్రైక్ ఏంట్రా బాబు?
ఏం చేయకూడదా? ఆటో వాళ్ళు చేయొచ్చా? ఆర్టీసీ వాళ్ళు చేయొచ్చా? మీ కాలేజీ వాళ్ళు, కంపెనీ వాళ్ళు ఎవడు పడితే ఆడు స్ట్రైక్ చేయొచ్చు. కానీ మా మడేలోడు స్ట్రైక్ చేస్తే మీకు బాధగా ఉంటదా?
ఈ క్లిష్ట పరిస్థితుల్లో బాధగానే ఉంటుంది. యూనిఫామ్ లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళగలుగుతారు, గుడ్డలు లేకుండా మేము కాలేజీకి వెళ్ళగలుగుతాం.
అయినా సరే నా పెట్టి హీట్ ఎక్కేది లేదు, మీ బట్ట నునుపెక్కేది లేదు.
ఎందుకని?
ఎందుకంటే స్ట్రైక్ చేస్తున్నానండి.
అదే ఆ స్ట్రైక్ ఎందుకని?
ఏం చెప్పమంటారండి నా బాధ? నా పెళ్ళ నా పక్కలోకి రావట్లేదు.
అవునే, ఎందుకు రానవటం లేదు?
ఈ మధ్య నా మొగుడు చాలా చెడిపోయాడండి.
ఏం చేశాడు?
ఏం చేశాడంటండి? ఏం చేయడం లేదు. పెళ్ళైన కొత్తలో డే నైట్ డ్యూటీ చేసేవాడు. కొన్నాళ్ళకి డే ఆర్ నైట్ డ్యూటీ చేసేవాడు. తర్వాత ఆదివారం ఆదివారం అన్నాడు. ఆ తర్వాత అమాసికి పుణ్యానికి అన్నాడు. ఇప్పుడు ఆరు నెలలు అయింది. ఏంటి నా పరిస్థితి? ఏ సమరానికి చెప్పుకోవాలి నా సమస్య?
ఆపాపాపు, ఇదేంటి అక్కడ సమరానికి సమరసింహారెడ్డికి చెప్పిన సమస్య ఏం కాదు. పెళ్ళైన కొత్తలో ఏ పుల్లారావైనా కొంకట్టుకుని తిరుగుతూనే ఉంటాడు.
అది కామనే. ఆ తర్వాతే లంగాకి లుంగికి ఉన్న మధ్య జానర దూరం మూరుడవుతుంది.
ఎందుకు అవుతుందండి? ఈ పెట్టే మా పెళ్ళప్పుడు కొన్నా. ఇప్పుడు బొగ్గులు వేస్తే వేడెక్కడం లేదా? వర్క్ చెయ్యడం లేదా?
అది వేరు తల్లి.
ఏంటి వేరు? ఓ రంబాటలు ముందటి ఏ రంబనో మేనకనో వస్తే మీరంతా ఊరుకుంటారా? అందుకే ఫుడ్ కి బెడ్ కి ఈ స్ట్రైక్ ప్రకటించా.
హలో ఆగు. అసలు ఏ సాక్ష్యం లేకుండా నీ మొగుడిని ఎలా అనుమానించావు?
సాక్ష్యం లేకుండా మీ పెళ్ళం పతితని మీరు ఎలా చెప్పారో అలాగే ఏ సాక్ష్యం చూసి మీ పెళ్ళం చెడిపోయిందని సాటింపేశారు? ఏ సాక్ష్యం చూసి మీ ఆవిడికి రంగంట కట్టారు?
మాట్లాడరేంటండి? శివాజీ మీ భార్య పార్క్ లో తిరగడం మీరు చూసారా? శివాజీ మీ భార్య బెడ్రూమ్ లో దొర్లుతుండగా మీరు చూసారా? సినిమా హాల్లో చూసారా? ఎక్కడ చూసారో చెప్పండి బాబు, చెప్పు. హలో, నన్ను చూసి చెప్పు. మీరు చెప్పలేరు. ఇతను నా భార్య చెడిపోయిందంటే అందరూ నమ్ముతారు. నేను నా భర్త తిరిగిపోతంటే నమ్మరా? <laughs> ఏంటయ్యా ఏంటిది? ఆడవానికి ఒక న్యాయం, మగానికి ఒక న్యాయమా? పక్క వాళ్ళకి బుద్ధి చెప్పే ముందు మన బుద్ధి ఎలాంటిదో తెలుసుకోవాలి.
ఇక్కడ ఉంటే మనకు కూడా క్లాస్ పీకేటట్టుంది.
మావా, నేను కొట్టిన దెబ్బకి అందరూ నోళ్లు మూసుకుని ఎలా వెళ్ళిపోయారా చూసావా?